Hi guys, welcome back to my channel నా పల్లెటూరు ప్రపంచం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చూస్తున్నారు కదా కూరగాయలు, ఇవి కేవలం మనకి 100 రూపీస్కి వచ్చినాయండి. నేను కూరగాయల గురించి చెప్పాలా అంటే అవునండి, ఇది బయట మన కూరగాయల షాపుల్లో తీసుకున్న, మన ఇంటి దగ్గరకు వచ్చే బండ్లు తోసుకుంటూ వస్తారు కదా, వాళ్ళ దగ్గర తీసుకున్నా సరే 100 రూపీస్కి ఇన్ని రావు. అంటే చాలా వచ్చినాయి, 7-8 ఐటమ్స్ ఉన్నాయి దగ్గర దగ్గరగా. వీటిని సపరేట్ చేద్దాము. ఈ సపరేట్ చేసే ప్రాసెస్లో అసలు నా యూట్యూబ్ జర్నీ ఎలా స్టార్ట్ అయింది, ఎప్పుడు స్టార్ట్ అయింది, అసలు దీన్ని స్టార్ట్ చేయడానికి కారణకులు ఎవరు, మా హస్బెండ్ రియాక్షన్ ఏంటి, నేను స్టార్ట్ చేస్తానంటే తను ఏమన్నారో ఫుల్ వీడియో చేస్తాను, ఫుల్ వీడియోలు చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఫస్ట్ టైం మన వీడియో ఎవరైనా మొదటిసారి చూస్తుంటే please do subscribe, support me. టాపిక్లోకి వచ్చేస్తే ఫస్ట్ నా యూట్యూబ్ అనేది ఈరోజు వచ్చేసి 21 డేస్ అయింది స్టార్ట్ చేసి. అంటే లాస్ట్ మంత్ నేను 21 ఆగస్ట్ 24న స్టార్ట్ చేశాను. అది కూడా ఎలా అంటే మా అమ్మ వాళ్ళ ఊర్లో యూట్యూబ్ ఛానల్ చేసి చేస్తున్నారంటే వాళ్ళు ఫేమస్ అయ్యారు, వాళ్ళకి మనీ కూడా వస్తున్నాయి వంటలు చేసేటి పెడుతుంటే. ఒకసారి నువ్వు కూడా ట్రై చేయొచ్చు కదా, ఇంటి దగ్గర ఖాళీగా ఉంటున్నావు, జాబ్ కూడా చేయట్లేదు కదా అని మా అమ్మ అంది. మనకు అంతే, మన దగ్గర చూస్తారమ్మా, నాకు మనకెవరు సపోర్ట్ ఇస్తారు అసలు అని నేను అన్నాను. సబ్స్క్రైబర్స్ అవి రావాలి, మనకెవరు వస్తారంటే అంతలోకి మా అక్క వాళ్ళ పిల్లలు అన్నారు, కాదు పిన్ని ఒకసారి ట్రై చేయి, మా ఫ్రెండ్స్ వాళ్ళ అమ్మ వాళ్ళు వాళ్ళ రిలేటివ్స్ కూడా చేస్తున్నారు, సరదా చేద్దాం, ఏమైంది ఇప్పుడు అందరూ చేస్తున్నారు అని చూపించారు. సరే ట్రై చేద్దాం. ఇంకా వాళ్ళే కూడా మా అక్క వాళ్ళ పిల్లలు, ఇంకా బయట పిల్లలు, మా అక్క వాళ్ళ పిల్లలు చిన్న పిల్లలు కూర్చుని మా పిల్లలు వినాయకుడి బొమ్మ చేస్తున్నారు. ఇంకా అక్క వాళ్ళ పాప ఇంకా దాన్ని రికార్డ్ చేసి షార్ట్గా పోస్ట్ చేసింది. పిన్ని ఇలా చేద్దాం చూసావు కదా, వస్తాయి సబ్స్క్రైబర్స్, మనం ట్రై చేయడం తప్పలేదు కదా పిన్ని అన్నారు. ఇంకా అమ్మ చెప్పిన కారణం, అక్క వాళ్ళ పిల్లలు చెప్పారు, సరే ట్రై చేద్దామని నేను కూడా తీసుకుని మొదలుపెట్టాను. ఇంక ఇంటికి తీసుకొచ్చి మా హస్బెండ్కి ఇలాగే చెప్పాను, ఇలా అంటే ఫలానా ఇలా అమ్మ అంది అని చెప్తే, నీకు వచ్చా ఏంటి, ఎందుకు అవసరమా అన్నారు. లేదు ట్రై చేద్దాం అనుకుంటున్నాను, ట్రై చేయడం తప్పలేదు కదా, సక్సెస్ అవ్వకపోతే నేనే ఆపేస్తాను అని చెప్పాను. తనైతే ఒకటే మాట అన్నారు, సరే నీ ఇష్టం చేసుకో, కానీ నీ వల్ల ఎవరికి ఇబ్బంది కలగకుండా చూసుకో అని చెప్పేసి వెళ్ళిపోయారు. సరే అని పర్మిషన్ అని ఇంక నేను ప్రతిరోజు ఏదో షార్ట్ కానీ వీడియో పోస్ట్ చేయడానికి చాలా ట్రై చేశాను. అసలు ఫస్ట్ వచ్చేసి నా వాయిస్ ఓవర్ ఇవ్వడం అనేది చాలా భయం వేసింది. ఫస్ట్ నేను వీడియోలో కూడా చెప్పాను, అసలు మాట్లాడదామంటే ఎన్ని టేకులు తీసుకుంటున్నాను, రికార్డ్ చేస్తున్నాను, మళ్ళీ కట్ చేస్తున్నాను, రికార్డ్ చేస్తాను, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి చాలా టైం తీసుకున్నాను. ఇప్పుడు కూడా ట్రై చేస్తూనే ఉన్నాను.
నేను ఇంకో విషయం చెప్పాలంటే, నేను ఇలా సక్సెస్, నేను ఇలా మూవ్ ఆన్ అవ్వడానికి చెప్పడానికి కారణం ఏంటంటే, నాకు 21 డేస్ కదా ఈరోజుకి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి 82 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారండి నాకు. వాళ్ళు నన్ను నమ్మి నన్ను సపోర్ట్ చేసి నన్ను సబ్స్క్రైబ్ చేసినందుకు ఆ 82 సబ్స్క్రైబర్ దేవుళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. Thank you so much మీరు సపోర్ట్ ఇచ్చినందుకు నాకు. ఇలాగే మీ సపోర్ట్ నాకు లైఫ్ లాంగ్ ఉండాలని చాలా చాలా కోరుకుంటున్నాను. Thank you so much. Next వచ్చేసి మా ఊర్లో ఎలా ఉందంటే, నేను బయట ఎంత ఫేమస్ అయ్యానో నాకు తెలియదు. ఈ 80 మంది సబ్స్క్రైబర్స్ని పెట్టుకుని మా ఊర్లో మాత్రం నేను చాలా ఫేమస్ అయ్యాను. మీకు తెలుసా, ఆ ఫేమస్ నన్ను ఫేమస్ చేసిన వాళ్ళు ఎవరిలో కూడా నా సబ్స్క్రైబర్స్ లేరండి. ఎలా అంటే నేను ముందు వెళ్తుంటే వెనక్కి కామెంట్ చేస్తున్నారు. ఎందుకు అలా? వాళ్ళదే తప్పలేదండి. ఎలా అంటే మాది చాలా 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 చిన్న పల్లెటూరు. ఈ ఊర్లో ఫస్ట్ టైం నేనే యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నాము వీడియో చేయడం. ఫస్ట్ యూట్యూబర్ నేనే అయి ఉంటాను మా ఊరు నుంచి. అందుకే అలా చేస్తున్నారు. సరే, నేను మనసులో ఒకటే అనుకున్నాను, సరే చేయండి వాళ్ళు ఎలా అయినా చేయండి, అమ్మ వీడియోలు చేస్తుందంటరా, ఫోన్లో పెట్టండి, ఫేమస్ అవ్వాలంటరా అని ఎలా కామెంట్ చేస్తారు. సరే పర్లేదు చేయండి, సక్సెస్ అయిన రోజు నా లక్ బాగుండి మీరే పాజిటివ్ వస్తారు అని నేను లైట్ తీసుకున్నాను. మన గ్రేట్ కమెడియన్ బ్రహ్మానందం గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పడం నేను చూశాను. నాకు ఎక్కడో సింక్ అయింది అది. ఏంటంటే, ఎవరో నీ ముందు నీ వెనక మాట్లాడుతున్నారు, నువ్వెందుకు ఫీల్ అవుతున్నావు, వాళ్ళు నీ వెనక మాట్లాడుతున్నారు అంటే నువ్వు ముందున్నావు కదా, నువ్వు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పారు సారా. నేను అదే నమ్ముతున్నాను. వాళ్ళు కామెంట్ చేయండి పర్లేదు, వాళ్ళు నా వెనకే ఉన్నారు, నేను ముందున్నాను అని హోప్తో ముందుకు రన్ అవుతున్నాను. నేను వాళ్ళని అయితే ఇచ్చాను, వాళ్ళు తప్పని అన్ను. నేను మొదటిసారి మా ఊర్లోంచి ఫస్ట్ టైం నేనే స్టార్ట్ చేశాను కదా, వాళ్ళు అలా అంటున్నారు. అది జరిగిందండి. అలాగే మూవ్ ఆన్ అవుతున్నాను. కూరగాయలు అయితే సపరేట్ దగ్గర దగ్గర ఆల్మోస్ట్ సపరేట్ చేశాను. పిల్లలు వచ్చి వాళ్ళు కూడా మేము హెల్ప్ చేస్తాము అమ్మ, నువ్వు అన్నీ సపరేట్ చెయ్యి అంటున్నారు. పెద్ద బాబు అయితే అమ్మ నువ్వు సపరేట్ చేయి ఫస్ట్, నేను అన్నిటి నేమ్స్ చెప్తాను అంటున్నాడు. ఆ పేర్లని చెప్తాడంట, వెజిటేబుల్స్ పేరు. చూద్దాం ఎంతవరకు కరెక్ట్గా చెప్తాడు. అదండి నా యూట్యూబ్ స్టార్ట్ అవ్వడానికి కారణం. కామెంట్స్ అయితే మాత్రం అసలు ఎలా ఊళ్ళో వాళ్ళు నా వెనక నెగిటివ్గా మాట్లాడుతున్నారు, పాజిటివ్గా మాట్లాడుతున్నారు నాకైతే అర్థం కావట్లేదు. కానీ వీడియోలు చేస్తున్నావా అని నా మొహాన్ని ఒక ఆవిడైతే అంది. అవును చేస్తున్నాను, దాంట్లో తప్పేం లేదు కదా, నేను చేసే పనే పెడుతున్నాను అని అన్నాను. ఆహా అని వెళ్ళిపోయారు. నా వెనకైతే చాలామంది మాట్లాడుతున్నారు. ఓకే పర్లేదు అని మూవ్ ఆన్ అయ్యాను. మీ సపోర్ట్ ఉన్నంతకాలం నాకు ఎలాంటి భయం లేదని నేను ఫిక్స్ అయ్యానండి. నేను ఫస్ట్ అయితే ఫన్నీగానే మొదలుపెట్టాను, కానీ సబ్స్క్రైబర్స్ని చూసి నేను రన్ అవుతున్నాను. Thank you, thank you so much.
వంకాయలు, పొటాటో, బెండకాయలు, చామదుంపలు, ఇంకా చిక్కుడుకాయలు, బ్రేక్ పచ్చిమిరపకాయలు.